ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అనంతపురం MP అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండలం దుర్గం గ్రామంలో జరిగిన స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు ఆలం వెంకట నరసనాయుడుతో కలిసి MP అంబికా లక్ష్మీనారాయణ ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా స్మార్ట్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్డులు ప్రజలకు మరిన్ని ప్రయోజనాలను అందిస్తాయని, వాటిని జాగ్రత్తగా వాడుకోవాలని సూచించారు. గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యను ప్రత్యక్షంగా పరిశీలించిన ఎంపీ స్థానిక చెరువును సందర్శించారు. చెరువులో నీటిని నింపే విషయంపై ఇరిగేషన్ అధికారులతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. అలాగే గ్రామంలో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి కొత్తగా ఒక ఆర్వో ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు.